This is Revathi. Welcome to Andamaina kathala podarillu Maharshi episode number 74. Venkat Mithuna మధ్య ఏం జరుగుతుందో అని చాటుగా ట్యాంక్ దగ్గర కూర్చున్న మహర్షి అవంతి వాళ్ళని చూస్తుంటారు. వెంకట్ తనని చూసి కోపంగా మొహం తిప్పుకుంటాడు. వెంకట్ అలా కోపంగా మొహం తిప్పుకోవటం మిథునాకి నచ్చక, ఏయ్ అష్టదరిద్రుడా, నా మొహం చూస్తే నీకు ఎలా అనిపిస్తుంది అంటూ మిథున వాదనకు దిగుతుంది. వెంకట్ తన వైపు తిరిగి చూస్తూ, ఒక దుష్టశక్తి మొహం చూస్తున్నట్టుగా అనిపిస్తుంది అని హేళనగా అంటాడు. రేపు ఈ దుష్టశక్తినే పెళ్ళాడబోతున్నావు, అది గుర్తుపెట్టుకో అంటుంది మిథున గుడ్లు పెద్దవి చేసి చూస్తూ. అదే కదా నా కర్మ, రేపు జరగబోయే ఆ భయంకరమైన పరిణామానికి నిద్ర పట్టక ఇలా పైకి వచ్చాను అంటాడు వెంకట్. నా పరిస్థితి కూడా అదే, పోయి పోయి నీలాంటి అష్టదరిద్రుణ్ణి పెళ్లి చేసుకోబోతున్నందుకు నాకు కూడా దరిద్రం పడుతున్నట్టుగానే ఉంది అని అంటుంది కోపంగా. నీకు దరిద్రం ఇప్పుడు పడుతున్నట్టుగా అనిపిస్తుందేమో, నాకైతే నువ్వొచ్చి నా కారు గుద్దినప్పుడే దరిద్రం పట్టింది అని వాదనకు దిగుతాడు. నన్ను పట్టుకుని దరిద్రం అన్నావంటే ఊరుకొని చెప్తున్నా అని అంటుంది వేలు చూపిస్తూ. నాకు అష్టదరిద్రుడని పేరు పెడితే ఏమీ లేదు, కానీ నేను దరిద్రం అంటే వచ్చిందా అంటూ వెంకట్ కూడా వాదనకు దిగుతాడు. అలా ఇద్దరు పోటీ పడి వాదన పెట్టుకుంటూ ఉంటే ట్యాంక్ దగ్గర కూర్చున్న మహర్షి అవంతి వాళ్ళిద్దరి గొడవని విచిత్రంగా చూస్తుంటారు. మాటలు మర్యాదగా రానివ్వకపోతే ఊరుకోని అష్టదరిద్రుడా అంటూ మిథున కూడా ఏమాత్రం తగ్గకుండా పోటీ పడుతుంటుంది. ఏంటే నీకు మర్యాదిచ్చి మాట్లాడేది అంటూ వెంకట్ తన ముందుకు వస్తుంటాడు. పోరా వెధవా అని మిథున కూడా మాటలు మీరుతుంది. వామ్మో, కట్టుకోబోయే మొగుడిని పట్టుకుని వెధవా అంటావా అని గొడవ పడతాడు. నాతో మర్యాద తప్పి మాట్లాడితే ఇంతకన్నా ఎక్కువే మాటలు జారాల్సి వస్తుంది అంటుంది మిథున. అలా ఇద్దరిలో ఎవ్వరికి వాళ్ళు తగ్గకూడదు అన్నట్టుగా పోటీ పడి వాదన పెట్టుకుంటూ ఉంటే, బాబోయ్ వీరిద్దరూ ఇంత బద్ధ శత్రువులాగా గొడవ పడుతున్నారేంటి అని అంటుంది అవంతి. ఇలా గొడవ పడేవారే తర్వాత అంతకంటే ఎక్కువగా కలిసిపోతారని ఇంతకు ముందే కింద అనుకున్నాం కదా అని అంటాడు మహర్షి తన వైపు ఓరగా చూస్తూ.
తనని ఉద్దేశించి కూడా అంటున్నాడని అవంతికి అర్థమై కోపంగా చూస్తూ చెయ్యి వైపు చూసుకునేసరికి మహర్షి తన చెయ్యి పట్టుకుని కూర్చొని ఉంటాడు. అవంతి ఆ చెయ్యిని విదిలించుకొని, అది అందరి విషయంలో అవుతుందేమో కానీ మన విషయంలో ఎప్పటికీ కాదు అని అంటుంది. సరే అన్నీ చూద్దాంలే అంటాడు మహర్షి. ఇలా ఈ ఇద్దరు మాటల్లో ఉండగానే అక్కడ వారిద్దరూ వాదన అంతకు అంతా పెరుగుతుంటుంది. అసలు ఏం చూసుకుని నీకు ఈ పొగరు? ఇది డబ్బుతో వచ్చిన పొగరు అయితే రేపటి నుండి నీ వెంట ఆ డబ్బు ఉండదని గుర్తుపెట్టుకో అంటాడు వెంకట్. ఇది డబ్బుతో వచ్చిన పొగరు కాదు, నీ మీద అహంతో వస్తున్న పొగరు. ఈ పొగర్ని ఎప్పటికీ తగ్గించుకోను. నీతో ఈ పొగరుతో ఇలాగే ఉంటూ నిన్ను 3 చెరుల నీళ్లు తాగిస్తాను, చూస్తూ ఉండు అంటుంది మిథున. ఊరుకునే కొద్దీ ఎక్కువ మాట్లాడుతున్నావేంటి అంటూ వెంకట్ తనకి దగ్గరగా వస్తాడు. నువ్వేమైనా తక్కువ? నువ్వు కూడా అంతకు మించి మాట్లాడుతున్నావు కదా అంటూ మిథున కూడా దగ్గరకొస్తుంది. వాళ్ళు గొడవలా పడి అడుగులు ముందుకు వేసుకుంటూ అంత దగ్గరగా రావటం వారిద్దరు గమనించుకోరు. కానీ ట్యాంక్ దగ్గర కూర్చున్న ఈ ఇద్దరు మాత్రం వాళ్ళ దగ్గర రావటం గమనిస్తూ మొహాలు చూసుకుని ఆశ్చర్యపోతుంటారు. వెంకట్ పూర్తిగా మిథున మొహం దగ్గరికి వచ్చి, బాగా రెచ్చిపోతున్నావు దుష్టశక్తి అంటాడు. నేను ఇలాగే రెచ్చిపోతాను అష్టదరిద్రుడా, నువ్వేం చేసుకుంటావో చేసుకో అంటూ మిథున కూడా ఇంకా దగ్గరగా వస్తుంది. నీలాంటి వాళ్ళ పొగరు ఎలా అనగతీయాలో నాకు బాగా తెలుసు అంటూ వెంకట్ తన పెదవులకు దగ్గరగా వస్తాడు. మిథున ఇంకా కోపం తెచ్చుకుంటూ, నీకు తెలిసినప్పుడు నాకు తెలియకుండా ఎలా ఉంటుంది అని వాదన పడుతూనే తెలియకుండానే వెంకట్ పెదవులను లైట్గా టచ్ చేస్తుంది. సడన్గా ఇద్దరి అధరాల స్పర్శతో ఆ ఇద్దరి గుండె జల్లుమని వాళ్ళ హృదయపు స్పందన వేగాలు పెరుగుతూ వాళ్ళ తనువులోనూ మనసులోనూ కొత్త ప్రకంపనలు కలుగుతుంటాయి. అప్పటి వరకు పెట్టుకున్న వాదనకి మూతపడి వాళ్ళ పెదవులు అలా లైట్గా కలిసిపోయే ఉంటాయి. వాళ్ళిద్దరి పెదవులు కలిసి చలనం లేకుండా అయిపోయేసరికి ట్యాంక్ దగ్గర కూర్చున్న ఈ ఇద్దరు కాస్త సిగ్గుతో ఇబ్బంది పడుతూ తలదించుకుంటారు. వాళ్ళ ఇద్దరి అధరాల స్పర్శతో కొన్ని క్షణాలు వెంకట్ మిథున స్తంభించిపోయి అలాగే ఉండిపోతారు. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న మహర్షి అవంతికి కూడా అంతకుముందు వాళ్ళు పెట్టుకున్న ముద్దు గుర్తొచ్చి కాస్త సిగ్గుపడుతుంటారు.
కొన్ని క్షణాల తర్వాత మిథున వెంకట్ పెదవులు వీడి వెనక్కి అడుగులు వేస్తుంది. దాంతో వెంకట్ కూడా నార్మల్ స్థితికి వస్తాడు. మిథున వేగంగా కొట్టుకుంటున్న హృదయ స్పందనతోనే వెంకట్ని చూస్తూ అక్కడి నుంచి ఫాస్ట్గా పరిగెడుతుంటుంది. చిన్నగా వెళ్ళు దుష్టశక్తి, లేదంటే కింద పడతావు అంటాడు వెంకట్. మిథున ఆ మాటలు వినిపించుకుంటూనే ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్తుంది. అంతకు ముందు వరకు కాస్త ఆందోళనగా ఉన్న వెంకట్ తన అద్దరాల స్పర్శతో మనసులో కాస్త హుషారొచ్చి, ఏంటి బాడీ అంతా ఇలా షేక్ అయిపోయింది, నాకైనట్టే తనకు కూడా అయినట్టుంది, అందుకే అలా వెళ్ళిపోయింది అని అనుకుంటాడు. వెంకట్ మొహంలో కనిపిస్తున్న ఆ చిన్న సంతోషం చూసి ఇక్కడ మహర్షి అవంతి కూడా ఆనందపడుతుంటారు. ఇక మిథున తన రూంలోకి వెళ్ళి డోర్ వేసుకొని ఇంకా పెరుగుతూనే ఉన్న హృదయపు వేగం మీద చెయ్యి వేసుకొని, ఏంటి ఇలా అనిపించింది, అమ్మో ఒక్కసారిగా ఏదోలా అయిపోయాను అని అనుకుంటూ బెడ్ మీద బోర్లగా పడి ఎర్రగా పండిన గోరింటాకుని చూసుకుని సంతోషపడుతూ ఆ పక్కనే ఉన్న దిండుని తీసుకుని హత్తుకొని పడుకుంటుంది. ఇక్కడ వెంకట్ కూడా తెలియని హుషారుతో కిందికి దిగి వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళిపోగానే మహర్షి అవంతి ఆ ట్యాంక్ దగ్గర నుంచి బయటకొచ్చి వాళ్ళు కూడా ఒకరికొకరు దీనంగా చూసుకుని ఎవ్వరి దారిన వాళ్ళు ఇద్దరు విడవలేక విడవలేక వెళ్ళిపోతుంటారు. రూమ్లోకి వచ్చిన వెంకట్ కూడా బెడ్ మీద వాలిపోయి, వామ్మో రేపు పెళ్ళయ్యాక ఆ దుష్టశక్తితో కాస్త జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నన్ను ఊరికనే లోబర్చుకుంటుంది అని అనుకొని ఉరకలు వేస్తున్న మనసుతో నిద్రకు ఉపక్రమిస్తాడు. ఇక అవంతి మహర్షి కూడా వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉండిపోతూనే నిద్రలోకి పోతారు. మరుసటి రోజు మిథున పెళ్లి కూతురిగా ముస్తాబై ఉంటే అవంతి తనకి పూల జడ వేస్తుంటుంది. గౌతంతో సహా మిగతా వారందరూ పెళ్లి హడావిడిలో ఉంటారు. దామోదర్ మైండ్లో మాత్రం మహర్షి అవంతి చేరిపోయి వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కరణ్ గౌతమ్ ఆజ్ఞతో పెళ్లి మండపం దగ్గర ఏర్పాట్లు చేస్తూ, ఏంటో నా కర్మ, ఎంచక్కా ఆ మిథునాన్ని పెళ్లి చేసుకోవాల్సిన నేను మిథున చేసుకోబోయే పెళ్లి మండపాన్ని ఏర్పాటు చేసే పరిస్థితిలోకి వచ్చాను, అంతా మా నాన్నగారు చేయబట్టే అని తిట్టుకుంటూ గౌతమ్కి భయపడి చెప్పిన పనులు చేస్తుంటాడు.
ప్రమోద్ కూడా పెళ్లి మండపంలో ఉండి అక్కడి ఏర్పాట్లు చూస్తుంటాడు. ఇక ఇక్కడ వెంకట్ కూడా నిండు పెళ్లి కొడుకులాగా ముస్తాబయ్యి అందంగా కనిపిస్తుంటాడు. మహర్షి వెంకట్ రెండు భుజాలు పట్టుకొని తడుతూ, పెళ్లి కొడుకు కళ బాగా కనిపిస్తుంది వెంకట్ అని అంటాడు. అది విని వెంకట్ సంతోషపడుతుంటాడు. కొడుకుని పెళ్లి కొడుకుగా చూడాలని కలలు కన్న తులసి కూడా వెంకట్ని అలా చూసి సంతోషపడుతుంటుంది. బెనర్జీ గారు కూడా కొడుకుని అలా చూసి సంతోషపడుతున్నాడు. కానీ ఈ పెళ్లిలో తన స్నేహితుడు లేకపోవటం ఒక పెద్ద లోటుగా భావిస్తూ మనసులోనే బాధపడుతుంటాడు. బెనర్జీ గారి మనసులో ఉన్న బాధ మహర్షి కూడా అర్థమవుతున్నా మౌనంగా ఉండిపోతాడు. కొద్దిసేపటికి మహర్షి వాళ్ళు స్వామివారిని దర్శించుకొని పెళ్లి మండపానికి చేరుకుంటారు. వారు వెళ్ళిన కొద్దిసేపటికి గౌతమ్ వాళ్ళు కూడా స్వామివారిని దర్శించుకొని పెళ్లి మండపానికి చేరుకుంటారు. వెంకట్తో మహర్షి, మిథునాతో అవంతి వాళ్ళ రూముల్లో వాళ్ళు ఉంటే పంతులు గారు మండపంలో కూర్చొని పెద్దల సమక్షంలో పెళ్లి జరిపించడానికి ఏర్పాట్లు చేస్తుంటారు. సుచరిత, గౌతమ్, తులసి, బెనర్జీ గారు కలిసిపోయి పెళ్లి హడావిడిలో మునిగిపోయి ఉండగా కొద్దిసేపటికి మహర్షి పూలదండలు పంతులు గారికి ఇవ్వడానికి తీసుకుని వస్తూ సుచరితకి ఎదురు పడతాడు. సుచరితకు మహర్షిని చూడగానే తన భర్త పరిస్థితి గుర్తొస్తుంది. మహర్షిని చూసి ఆ కోపంతోనే పక్కకు తప్పుకొని వెళ్ళిపోతుంది. తన కోపం మహర్షికి కూడా అర్థమై పక్కకు తప్పుకొని మౌనంగా వెళ్ళిపోతాడు. ఇదంతా గౌతమ్ కూడా గమనిస్తూనే మహర్షి మీద కోపంగా ఉంటాడు. తర్వాత సుచరిత వచ్చిన బంధువులతో మాట్లాడుతూ ఉంటుంది. రాజశేఖర్ గారి ఆరోగ్యం గురించి బంధువులు ఆరా తీస్తుంటే, నిదానంగా కోలుకుంటున్నాడు, ఆయన పూర్తిగా కోలుకోవాలని మా ఆశ అని బంధువులతో మాట్లాడుతుంటే మహర్షి ఓ పక్క తన మాటలు వింటూనే ఉంటాడు. కొంతసేపటికి పట్టు చీరలో అందంగా రెడీ అయిన అవంతి కూడా పెళ్లి మండపం దగ్గరికి వస్తుంటుంది. అలా రావడంతోనే ఏదో పనిలో ఉన్న మహర్షిని తగులుతుంది. ఎవరని మహర్షి ఇటువైపు చూసేసరికి పట్టు చీరలో అందంగా ముస్తాబైన తన భార్యామణి బుట్ట బొమ్మలా కనిపిస్తుంటుంది. లాల్చీ పైజామాలో ట్రెడిషనల్గా అందంగా కనిపిస్తున్న మహర్షిని కూడా అవంతి కొత్తగా చూస్తుంటుంది. అందరూ దూరంగా ఎవ్వరు అడవిలో వాళ్ళు ఉండటం మహర్షి గమనించి, నేను ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను అని అడుగుతాడు.
సూపర్గా ఉన్నారు అని మనసులో అనుకొని, ఏం బాగలేరు, చాలా చండాలంగా ఉన్నారు అని అంటుంది సూర్యకాంతం టైప్లో. మహర్షి చిన్నగా నవ్వుకొని తనకి కాస్త దగ్గరగా వచ్చి, నువ్వు మాత్రం చాలా అందంగా ఉన్నావు సూర్యకాంతం, నా దిష్టే తగిలేటట్టుగా ఉంది అని తన కళ్ళకున్న కాటుకను తీసి తన చెవి వెనుక పెట్టి తనని చూస్తూ వెళ్ళిపోతాడు. అవంతి ఆశ్చర్యంగా వెళుతున్న మహర్షి వైపు చూస్తుండిపోతుంది. వాళ్ళనే గమనించటం పనిగా పెట్టుకున్న దామోదర్ అది చూసి, నా అనుమానాలు నిజమే, వీళ్ళిద్దరూ ప్రేమికులై ఉండాలి. ఇప్పటి వరకు ఆ మహర్షికి వెనక ముందు ఎవ్వరూ లేరనుకున్నాను గాని చూడబోతుంటే మహర్షి తనని ప్రేమిస్తున్నట్టుగా ఉన్నాడు. అదే నిజమైతే ఈ అవంతిని అడ్డు పెట్టుకొని ఆ మహర్షి పని చూడొచ్చు అని అనుకొని వాడి ఆలోచనలో వాడుంటాడు. ఇక అప్పుడే ప్రమోద్ కూడా అక్కడికి వచ్చి అవంతిని చూసి, వావ్ బ్యూటిఫుల్ అండి, చాలా అందంగా ఉన్నారు అంటూ కాంప్లిమెంట్ ఇస్తాడు. అవంతి చిన్న స్మైల్ ఇచ్చి అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. అవంతి అలా వెళ్తుంటే ప్రమోద్ తన వైపు ఆశగా చూస్తుంటాడు. దామోదర్ అది కూడా చూసి, ఈ అవంతికి ఆ ప్రమోద్ కూడా లైన్ వేస్తున్నట్టుగా అనిపిస్తుందేంటి, మరి ఈ అవంతి ఎవర్ని ఇష్టపడుతుంది అని అనుకుంటూ తలగోక్కుంటూ ఆలోచనలో ఉండగా కరణ్ అక్కడికి వచ్చి, నిన్ను నమ్ముకున్నందుకు నాకు బాగానే బుద్ధి చెప్పావు, చివరికి నేను తన పెళ్లి ఏర్పాట్లు చూసే పరిస్థితికి తీసుకొచ్చావు అంటాడు విసుగ్గా. మరి ఏం చేయమంటావురా అంటూ కొడుకు మీద చిరాకు పడతాడు దామోదర్. ఏదో ఒకటి చేసి ఇప్పుడైనా ఆ పెళ్లి ఆపేయి నాన్నా అంటాడు కరణ్. ఒరేయ్, నీకొకటి అర్థం కావడం లేదు. ఇంతకుముందు మిథునాకి ఒక గౌతమ్ మాత్రమే అండగా ఉండేవాడు. కానీ ఇప్పుడు మహర్షి అనే ఓ పెద్ద బలం మిథునా పక్కకి చేరింది. ఈ పెళ్లి ఆపే ప్రయత్నంలో మనం ఇప్పుడు ఏది చేసినా ఆ గౌతమ్ మహర్షి కలిసిపోయి మిథునాని కాపాడి ప్రమాదం ఉంది. వాళ్ళిద్దరు కలిసిపోయారంటే ఇక మన ఆటలు ఎప్పటికీ సాగవు. నోరు మూసుకొని ఈ పెళ్లి చూడడం తప్ప తిక్క తిక్క ఆలోచనలు చేయకు అని చెప్పి వెళ్ళిపోతాడు. వాళ్ళ నాన్న మాటలకు కరణ్ కోపం తెచ్చుకుంటూ, నువ్వింత పిరికివాడివి ఏంటి నాన్నా, నిన్ను నమ్ముకుంటే లాభం లేదని నాకు అర్థమయ్యే నా ఐడియాలో నేనున్నాను అని అనుకుంటాడు. కొద్దిసేపటికి వెంకట్ పెళ్లిపీటల మీద కూర్చొని పంతులు గారు వెంకట్తో పూజ జరిపిస్తుంటాడు. మహర్షి అవంతితో పాటు పెద్దలందరూ అక్కడ నిలబడి పూజను చూస్తుంటారు. కరణ్ అదే అవకాశంగా తీసుకొని మిథున రూము వైపు వెళ్తుంటాడు. పెళ్లి కూతురిగా ముస్తాబైన మిథున స్నేహితులతో కూర్చొని మాట్లాడుతుంటుంది.
పెళ్లి కొడుకు చాలా అందంగా ఉన్నాడే, అంత అందగాన్ని భర్తగా పొందుతున్నందుకు నిజంగా నువ్వు లక్కీ అని అంటుంటారు. అందంతో పాటు అతనికి పొగరు కూడా బాగా ఉందిలే అంటుంది మిథున. అందరూ తన మాటలకి నవ్వుతూ పెళ్ళైతే ఆ పొగరు తగ్గుతుందిలే అంటారు. మనం వెళ్ళి పెళ్లి దగ్గర కూర్చుందాం పదండి, ఈలోపు మిథున కూడా వస్తుంది అని అంటుంది అందులో ఒక అమ్మాయి. సరే వెళ్ళి కూర్చోండి అని అంటుంది మిథున కూడా. దాంతో అందరూ వెళ్ళిపోయి మిథున ఒంటరిగా ఉండిపోతుంది. తను ఒంటరిగా ఉండటం చూసి కరణ్ లోపలికి వస్తాడు. లోపలికి వచ్చిన కరణ్ని మిథున ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి బావా ఇలా వచ్చావు అని అడుగుతుంది. నన్ను కాదని నువ్వు ఆ వెంకట్ని ఎలా పెళ్లి చేసుకుంటున్నావు మిథున అంటూ దగ్గరికి వస్తాడు కరణ్. ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు అంటూ మిథున భయపడుతూ వెనుకగా వెళ్తుంది. నువ్వు నాకు చెందాల్సిన దానివి మిథున, అందుకే ఎలాగైనా నేను నిన్ను సొంతం చేసుకోవాలి అనుకుంటున్నాను అంటూ మత్తు మందు కలిపిన కర్చీప్తో తన ముక్కుని మూస్తాడు. దాంతో మిథున స్పృహ కోల్పోతుంది. స్పృహ కోల్పోయిన తనని ఆ రూమ్ నుంచి బయటకు తీసుకెళ్తుంటాడు. ఇక్కడ పంతులు గారు మంత్రాలు చదువుతూ పెళ్లి కూతుర్ని తీసుకురండమ్మా అని చెప్పగా, అమ్మ అవంతి వెళ్ళి మిథునని తీసుకురా అని చెప్తుంది సుచరిత. అలాగే ఆంటీ అని చెప్పి అవంతి అక్కడి నుంచి మిథున రూంలోకి వస్తుంది. రూమ్లో మిథున లేకపోవడం చూసి ఆశ్చర్యపోతూ మిథున అంటూ వచ్చి వాష్రూంలో కూడా చెక్ చేసి లేదని నిర్ధారించుకొని మిథున ఎక్కడికి వెళ్ళుంటుంది అనుకుంటూనే బయటికి రాబోతుండగా అనుకోకుండా కిటికీలో నుంచి కిందికి చూసి షాక్ అవుతుంది. కరణ్ అప్పుడే మిథునాని కారులో ఎక్కించుకొని పోవడం తన కంట పడుతుంది. అది చూసి భయపడుతూ పెళ్లి మండపం దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, గౌతమ్ మన మిథునాని ఆ కిరణ్ కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నాడు అని చెప్తుంది. అది విని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతుంటారు. దామోదర్ తల పట్టుకుని వీడు చెప్పిన మాట వినడు అని అనుకుంటాడు. శాంతి కూడా కంగారు పడుతూ వీడు ఇంత దుర్మార్గంగా మారిపోయాడేంటి అని అనుకుంటుంది. తను కిడ్నాప్ అనగానే వెంకట్, మహర్షి అందరూ కూడా కంగారు పడుతుంటారు. సుచరిత కూడా కంగారు పడుతూ గౌతమ్ వెళ్ళి మన మిథునాన్ని కాపాడురా అని అంటుంది. నువ్వేమీ కంగారు పడకమ్మా, నేను ఇప్పుడే వెళ్ళి మిథునాన్ని తీసుకుని వస్తాను అని గౌతమ్ వెళ్ళబోతుంటే, నువ్వాగు గౌతమ్, ఇప్పుడు మిథున బాధ్యత వెంకట్ది, వెంకట్ మాత్రమే వెళ్ళి మిథునాన్ని కాపాడుకోవాలి అని అంటాడు మహర్షి. దాంతో వెంకట్ పెళ్లి పీటల మీద నుంచి లేచి నిలబడతాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వెంకట్ వెళ్ళి తనని కాపాడతాడా? ఆ క్రమంలో కరణ్ పరిస్థితి ఏంటి? అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరుగుతుందా? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.